ఈరోజు Cassata Icecream ఎటువంటి ఫుడ్ కలర్స్ యూస్ చేయకుండా ఇక్కడ మీరే చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎక్స్పెన్సివ్ కలర్ వచ్చేలా ఇంట్లో ఉండే వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా ఒక పాత్రలోకి ఒక కప్పు దాకా పాలు, అలాగే పావు కప్పు మిల్క్ పౌడర్ వేసుకోండి. 3 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి పావు కప్పు దాకా పంచదార వేసి పంచదార కరిగేంత వరకు, అలాగే కార్న్ఫ్లోర్ కానివ్వండి, ఈ మిల్క్ పౌడర్ కానివ్వండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పాత్రని స్టవ్ మీద పెట్టేసి మంటని స్లిమ్లో పెట్టుకోవాలి. కలుపుతూనే ఉండాలి. 5-6 నిమిషాల్లోనే చిక్కబడుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా చిక్కబడాలి. ఈ విధంగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక లోతైన మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి విప్పింగ్ క్రీమ్ వేస్తున్నాను. ఒక కప్పు మీద పావు కప్పు ఎక్స్ట్రా వేసుకున్నాను. ఒక కప్పు క్రీమ్ వేసుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు బీటర్ తీసుకొని బాగా బీట్ చేసేయండి. 5-6 నిమిషాల్లోనే సాఫ్ట్ పీక్స్లోకి వస్తుంది. ఇలా బీటర్ లేకపోతే హ్యాండ్ విస్కర్తో అయినా బీట్ చేసుకోవచ్చు. కాకపోతే టైం ఎక్కువగా పడుతుంది. దాదాపు 40 మినిట్స్ అయినా టైం పడుతుంది ఇలాంటి సాఫ్ట్ పీక్స్ రావడానికి. ఈ విధంగా వచ్చిన తర్వాత పూర్తిగా చల్లారిన కార్న్ఫ్లోర్ పాల మిశ్రమాన్ని వేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమం క్రీమ్లో మంచిగా కలిసే విధంగా మళ్ళీ ఒకసారి బీట్ చేసుకోవాలి. జస్ట్ 1 మినిట్ బీట్ చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇంకా ఇందులో మీకు నచ్చితే ఫ్లేవర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎటువంటి ఫ్లేవర్స్ యాడ్ చేయట్లేను. అంటే వెనీలా ఎసెన్స్ కానీ బటర్ స్కాచ్ కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ క్రీమ్ నంతా ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాను. కొద్దిగా ఒక పావు కప్పు క్రీమ్ని ఉంచాను. ఇప్పుడు బ్లూ కలర్ కోసం నేను శంకుపూలను యూస్ చేశాను. పావు కప్పు పాలలో 6-7 శంకుపూలు వేసి బాగా మరిగించానన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా వడకట్టి పోసుకోండి ఇందులోకి. ఇందులో ఈ కలర్ పాలు పోసిన తర్వాత కొంచెం లిక్విడ్ ఫామ్లోకి వచ్చేస్తుందండి క్రీమ్ అనేది. కాబట్టి నేను మరొక నిమిషం పాటు బీట్ చేస్తున్నాను కొంచెం చిక్కబడడం కోసం. చూసారు కదా, బీట్ చేసిన వెంటనే చిక్కబడింది. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తున్నది కేక్ పీస్ అండి. ఈ కేక్ పీస్ని ఫస్ట్ బౌల్లోకి సెట్ చేస్తున్నాను. ఆ తర్వాత మిక్స్ చేసి పెట్టుకున్న బ్లూ కలర్ ఐస్ క్రీమ్ని ఈ కేక్ పైన మొదటగా వేశాను. ఇప్పుడు ఇదే బౌల్లోకి ఇంకొంచెం ఐస్ క్రీమ్ వేసి రెడ్ కలర్ కోసం నేనైతే మిక్స్డ్ ఫ్రూట్ జామ్ని యూస్ చేశాను. ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ దాకా పడుతుంది పావు కప్పు క్రీమ్కి. మంచిగా మిక్స్ అయ్యే విధంగా బీట్ చేసిన తర్వాత ఈ క్రీమ్ని కూడా మరొక లేయర్గా వేసుకోండి.
అలాగే నేను ఎల్లో కలర్ కోసం పసుపు యూజ్ చేశానండి. ఈ క్లిప్ మాత్రం మిస్ అయింది. తినేటప్పుడు పసుపు ఫ్లేవర్ ఉంటుందేమో అనుకోవచ్చండి మీరు, అస్సలు ఆ ఫ్లేవర్ తెలియదండి, పసుపు వేసాం అనేదే తెలీదు. లేదు మీకు ఈ పసుపు ఫ్లేవర్ అసలే నచ్చదు అనిపిస్తే కుంకుమ పువ్వు యూజ్ చేయొచ్చు. కుంకుమ పువ్వు యూజ్ చేసినా కూడా ఇలా చక్కగా ఎల్లో కలర్ వస్తుంది. నేనైతే మార్నింగ్ టైంలో ఈ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూడండి, నెక్స్ట్ రోజు కల్లా చాలా చక్కగా తయారైంది ఐస్ క్రీమ్, చాలా హార్డ్గా వచ్చిందనమాట. ఇప్పుడు మీకు లోపల ఎలా ఉందనేది చూపిస్తాను. చాక్తో అంచుల్ని లూజ్ చేసేసుకొని డిమోల్డ్ చేసుకున్నాను. ఈజీగా ఊడొచ్చేసింది. ఇప్పుడు పైన వచ్చేసి నేను మిక్స్డ్ డ్రై నట్స్ పొడి చేసి వేసుకుంటున్నాను గార్నిషింగ్ కోసం. ఇప్పుడు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా తయారైందంటే ఐస్ క్రీమ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారు కదా ఎంత ఎక్స్పెన్సివ్గా కలర్ వచ్చిందో. కట్ చేసిన వెంటనే మా అక్కినే ఈ ఐస్ క్రీమ్ తిన్నదండి, చాలా చక్కగా ఇష్టంగా తిన్నది. చాలా పర్ఫెక్ట్గా టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఎప్పుడు చేసినా ఇలాగే చేసుకొని తినేస్తుంటారు, అంత బాగుంటుంది ఈ ఐస్ క్రీము. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు ఓపిక్గా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.